హాయ్ ఫ్రెండ్స్, మీషోలో అయితే ఒక శారీ ఆర్డర్ పెడుతున్నా. ఎట్లా సో చూద్దాం మనం. ఆన్లైన్ పేమెంట్ అయితే నేను ఏం చేయట్లేదు, క్యాష్ ఆన్ డెలివరీ చేద్దామని. ఓ cash on delivery, order confirmed అని వచ్చేసింది. చూద్దాం ప్రోడక్ట్ ఎట్లా వస్తుందో మనం. మీషోలో అయితే మనం శారీ ఆర్డర్ పెట్టినాం కదా మొన్న పదో తారీఖున. సో ఈరోజు పదిహేను తారీఖు ఫైవ్ డేస్కి వచ్చింది శారీ. ఎట్లా వచ్చిందో ఓపెన్ చేసి చూద్దాం. శారీ అయితే ఓపెన్ చేస్తున్నా. బ్లౌజ్ వేరే కలర్ వచ్చింది, గోల్డ్ రాలే.
నిజం చెప్పక్క.
అయ్యో, కానీ శారీ అయ్యా వావ్, బ్యూటిఫుల్ వచ్చింది శారీ.
నువ్వు ట్విస్టులు పెడుతున్నావా, బాగుంది అంటున్నావా?
నిజంగా బాగా వచ్చింది శారీ, లుకింగ్ బాగుంది ప్రతు.
వావ్, సూపర్ ఉంది, బాగుంది అసలు.
మొన్న షాప్లో అడిగితే ఎంత కాస్ట్ చెప్పి తెలుసా నిజంగా?
ఎట్లుంది అది? ఎంత ఎంత?
ఎవరిగాని వారా
పది రూపాయలా?
ఇస్తారు పోనీ పది రూపాయలకు చీరే. ఇగో ఇట్లా ఒకసారి చూపెట్టి, ఇది బార్డర్ ఎంత బాగా వచ్చింది చూడు, ఇట్లా కింద లేస్ బాగా వచ్చింది కదా,
బాగుంది, లేస్ కూడా బాగా వచ్చింది.
బాగుంది కదా మమ్మీ కలర్. ఇగో నైస్, నాకైతే బాగా నచ్చింది, ఫుల్ సాటిస్ఫైడ్, నిజంగా బాగుంది. అరే బ్లౌజ్ చూపిస్తావు, బ్లౌజ్ అయితే ప్లెయిన్గా వచ్చింది, ప్లెయిన్గానే వచ్చింది బ్లౌజ్. ఇక మన ఇష్టం ఎట్లనే కుట్టించుకో.